నమస్కారం. మాఘమాసం పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో బహుళపక్షంలో చతుర్దశి రోజు మహాశివరాత్రి నాడు పరమశివుడు అర్ధరాత్రి సమయంలో అగ్నిలింగంగా ఆవిర్భవించాడు. ఆత్మ సాక్షాత్కారం గురించి అద్భుతమైన సందేశాన్ని బ్రహ్మదేవుడికి విష్ణువుకి వివరించాడు. అంతటి శక్తివంతమైనటువంటి మాఘమాసంలో ఈ రోజుకు ఒక ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత ఏంటంటే శ్రీకాళహస్తి క్షేత్రంలో పరమేశ్వరుడి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. శ్రీకాళహస్తిలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్న తరుణంలో శ్రీకాళహస్తిలో బ్రహ్మోత్సవాలు దర్శనం చేసుకోవటం వీలు కాని వాళ్ళు శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కాళహస్తీశ్వర నమోస్తుతే నీలకంధరాయ విద్మహే లింగరూపాయ ధీమహి తన్నో ఈశ్వర ప్రచోదయాత్. దీన్ని శ్రీకాళహస్తీశ్వర గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారని మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి శ్రీకాళహస్తి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు దర్శనం చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే ఆ శ్రీకాళహస్తీశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే గృహంలోనే దీపారాధన చేశాక ఈ శ్రీకాళహస్తీశ్వర గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. కాళహస్తీశ్వర స్వామి గొప్పతనం గురించి ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో చాలా అద్భుతంగా వివరించాడు. ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రములు చూచే దానే విద్యాభ్యసనం బొనర్చె కరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిదానములు చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో అద్భుతమైనటువంటి శ్లోకాన్ని చెప్పాడు. దీనిలో ఉన్న అర్థం ఏంటంటే శ్రీకాళహస్తి క్షేత్రంలో సాలెపురుగు, ఏనుగు, పాము ఇవన్నీ కూడా ఏ వేదాలు పఠించలేదు, ఏ శాస్త్రాలు చదవలేదు, ఏ విద్యలు నేర్చుకోలేదు. అందుకే బోధావిర్భావ నిదానములు చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిని శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ధూర్జటి. అంటే కేవలం పరమేశ్వరుడి పాదపద్మాలు ఆశ్రయించాలనే భావన ఉంటేనే శ్రీకాళహస్తీశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది. అది ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి పరమేశ్వరుడి పాదపద్మాలు ఆశ్రయించాలనేటటువంటి భావనతో ఎవరైతే శివార్చన చేస్తారో వాళ్ళని పరమశివుడు సంపూర్ణంగా తొందరగా అనుగ్రహిస్తాడని ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి శివనామస్మరణ చేయటం ద్వారా, ఎల్లప్పుడూ శివధ్యానంలో ఉండటం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అందుకే ఉపవాసము అంటే భగవంతుడికి సమీపంలో ఉండటం అని అర్థం. పరమశివుడికి సమీపంలో ఉంటూ శివుడి గురించి ఆలోచన చేయటమే నిజమైన ఉపవాసం అని అర్థం. అందువల్ల పాదపద్మాలను ఆశ్రయించడం ద్వారా, నామస్మరణ చేయటం ద్వారా శివుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ సులభంగా పొందవచ్చు. అలాగే శ్రీకాళహస్తి క్షేత్రంలో వాయులింగంగా పరమేశ్వరుణ్ణి పూజిస్తాం.
వాయులింగం రూపంలో ఉన్నటువంటి పరమశివుడి అనుగ్రహం కలగటానికి ఇంకొక ప్రత్యేకమైన మంత్రాన్ని కూడా ఈరోజు ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఉగ్రాయ వాయుమూర్తయే నమః. శివుడికి ఉన్నటువంటి ఎనిమిది పేర్లు రుద్రుడు, శర్వుడు, ఉగ్రుడు, భీముడు, భవుడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు. ఈ ఎనిమిది పేర్లు కూడా పంచభూతాలు గాలి, నీరు, నేల, నిప్పు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, క్షేత్రజ్ఞుడు అంటే ఆత్మకి సంకేతం. వీటిలో శ్రీకాళహస్తి క్షేత్రంలో శివుడు వాయులింగంగా ఉన్నాడు కాబట్టి వాయుతత్వానికి సంబంధించినటువంటి పరమశివుడి నామం ఉగ్రుడు కాబట్టి ఈరోజు ఓం ఉగ్రాయ వాయుమూర్తయే నమః అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే శ్రీకాళహస్తీశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మాఘమాసంలో పరమశివుడికి ప్రియమైన మాసంలో చాలా ప్రత్యేకత కలిగినటువంటి రోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు దర్శించినటువంటి ఫలితం కలగాలంటే గృహంలో దీపారాధన చేశాక శ్రీకాళహస్తి క్షేత్రంలో స్వామి సంపూర్ణమైన అనుగ్రహాన్ని ఇంట్లోనే పొందటానికి ఏ కాళహస్తీశ్వర గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. కాళహస్తీశ్వర నమోస్తుతే నీలకంధరాయ విద్మహే లింగరూపాయ ధీమహి తన్నో ఈశ్వర ప్రచోదయాత్. అలాగే కాళహస్తిలో వాయులింగంగా పరమేశ్వరుడు ఉంటాడు కాబట్టి ఏ మంత్రాన్ని పఠించడం ద్వారా వాయులింగంగా ఉన్నటువంటి పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఉగ్రాయ వాయుమూర్తయే నమః మంత్రజపం చేయండి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.